దేహ నిర్మాణము లోకంలో ఉన్నటువంటి మరి పోయిన వాళ్ళు కానీ, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాళ్ళు కానీ, రాబోయేటువంటి తరం వాళ్ళు కానీ ఎవరు ఈ దేహ నిర్మాణాన్ని చేయలేరు అనేటువంటిది స్పష్టమైనటువంటి హామీ బైబిల్ గ్రంథం అనేటువంటి పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తుంది. దేవుడే ఈ దేహాన్ని దేవాలయంగా నిర్మాణం చేసుకున్నాడు అనేది బైబిల్ గ్రంథం కూడా మనకు తెలియజేస్తుంది. అందుకనే లోకంలో ఉన్నటువంటి మానవులందరూ దేవుని పిల్లలని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ మాట కూడా పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తున్నది. ఈ లోకంలో ఉన్నటువంటి మానవులందరూ దేవుని పోలిక, దేవుని స్వరూపం కాబట్టి ఆయన సృష్టించబడినటువంటి మానవులైనటువంటి మనము ఆయనకు పిల్లలమవుతాం కాబట్టి ఆ పిల్లల మీద దేవునికి ఉన్నటువంటి అపారమైనటువంటి ప్రేమ, అపారమైనటువంటి కనికరము, ఆయనలో ఉన్నటువంటి ఆ గొప్ప ఆలోచన దేవుడు ఈ లోకంలోనికి వచ్చి తెలియజేశాడు. అందుకనే ఈ లోకంలో ఉన్నటువంటి మానవులందరూ దేవుని మాట వినక, దేవుని మాట వినక మరణాన్ని తెచ్చుకున్నారు కాబట్టి ఆయన ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఎందుకంటే దేవుని మాట పరిశుద్ధమైనటువంటి మాట, దేవుని మాట సత్యమైనటువంటి మాట, దేవుని మాట నిష్కల్మషమైనటువంటి మాట, నిర్దోషమైనటువంటి మాట ఆ మార్గంలో మనకు ప్రయాణం చేస్తున్నాయి. ఆ మాటలు సత్యమైనటువంటి మార్గంలో ప్రయాణం చేస్తున్నటువంటి ఆ జీవిత యాత్రలో మనం ప్రయాణం చేయకుండా అబద్ధమైనటువంటి ప్రయాణము మనము ఎంచుకున్నాం. అందుకనే ఆ ప్రయాణంలో, అబద్ధమైనటువంటి ప్రయాణంలో భయంకరమైనటువంటి పరిస్థితులు లోకంలో మనకు కనబడుతున్నాయి. పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథం మనకు కూడా లేఖనాలలో మనకు ఏం తెలియజేస్తున్నదంటే, ఒకసారి మనము పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథం మనకు ఆలోచిస్తే రోమీయులకు రాసిన పత్రిక మరి మొదటి అధ్యాయంలో మనము గమనించగలం. ఏమనంటే దేవుని యొక్క మాటలు మనకు మరి దూరం చేస్తున్నటువంటి పరిస్థితిని, దేవుణ్ణి మనము త్రోసివేసేటువంటి పరిస్థితి. అందుకనే ఒకసారి మనం ఆలోచిస్తే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథమైనటువంటి ఆ లేఖనాలు మనకు పాపము అని తెలియజేస్తున్నాయి. పాపం అనేటువంటి దాన్ని తెలియజేస్తూ మనకు జీవం రాదు, అందులో మనకు జీవాన్ని కోల్పోతాయి, కోల్పోయేటట్టు చేస్తాయి ఆ మాటలను దేవుడు తెలియజేస్తున్నాడు. అందుకనే ఆ మార్గంలో లేకపోతే ఆ బాటలో మనం ప్రయాణం చేస్తే మన యొక్క స్థితిని కోల్పోతాం, లేకపోతే మన యొక్క జీవితాన్ని కోల్పోతాం, లేకపోతే మన బ్రతుకును నాశనం చేసుకుంటాం అనేది దేవుడు మనకు తెలియజేస్తున్నాడు.
అందుకనే ఒకసారి మనం ఆలోచిస్తే దేవుడు మనకు ఇచ్చినటువంటి ఆ గొప్ప భాగ్యము మనం మరిచిపోయి మరి దేవుని మార్గాన్ని విడిచిపెట్టినటువంటి వారముగా ఉంటున్నామని దేవుడు తెలియజేస్తున్నాడు పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథం ద్వారా. అందుకనే లోకంలో మానవులందరూ దేవుని మార్గాన్ని ఎంచుకోకుండా మరి సొంత మార్గాన్ని ఎంచుకొని దుర్నీతి చేత సత్యము చేత అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత అని చెప్తున్నాడు దేవుడు. అందుకనే రోమీయులకు రాసిన పత్రికలో పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథమైనటువంటి లేఖనాల ద్వారా మనకు దేవుడు ఏం తెలియజేస్తున్నాడు అంటే, రోమీయులకు రాసిన పత్రిక మరి 1వ అధ్యాయము 18వ వచనం నుంచి మనకు ఆ మాట తెలియజేస్తున్నాడు. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి మనకు దిగువచ్చు అని చెప్తున్నాడు. అందుకని ఆ మార్గంలో భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ మార్గంలో మీరు నడవద్దండి, నేను కోపగిస్తానని చెప్తున్నాడు. ఎందుకనగా దేవుని గూర్చిన తెలియని శక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది అని చెప్తున్నాడు. దేవుడు వారికి అది విశదపరచెను. అనగా మరి దేవుడు ఉన్నటువంటి ఆ గొప్ప భాగ్యాన్ని మనం మర్చిపోయామనేటువంటి ఆలోచన దేవుడు తెలియజేస్తున్నాడు. అందుకనే మరి దేవుడు మనకు లోకమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆ భయంకరమైనటువంటి స్థితిలో నుంచి మనల్ని విడిపించాలని, సత్యమైనటువంటి మార్గంలో మనం ప్రయాణం చేయాలని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనము దేవుని మార్గాన్ని విడిచి మరి అసత్యమైనటువంటి మార్గంలో మనం ప్రయాణం చేస్తే మనం బుద్ధిహీనులమైపోతామని దేవుడు తెలియజేస్తున్నాడు. మనము మరి దేవుని యొక్క లక్షణాలు కలిగి ఉండకుండా మరి అపవాది యొక్క లక్షణాలు కలిగి బ్రతికేటువంటి స్థితిని మనము సంతరించుకుంటామని దేవుడు తెలియజేస్తున్నాడు. అందుకనే మనము ఆ దుర్నీతిమైనటువంటి లక్షణాలు మరి భయంకరమైనటువంటి పరిస్థితున్నటువంటి లక్షణాలు మనం కలిగి బ్రతుకుతామని దేవుడు తెలియజేస్తున్నాడు. మరియు వారు మనసు దేవుని చోటి నల్లకపోయారు కనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించానని చెప్తున్నాడు. ఆ భ్రష్ట మనసు ఏంటంటే, ఆ దుర్నీతి మనసు ఏంటంటే, ఆ దుర్నీతి మార్గం ఏంటంటే, అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వం చేతను, లోభం చేతను, ఈర్ష చేతను నిండుకొని మచ్చరమును, నరహత్యయు, కలహము, కపటము, వైరమును వాటితో నిండిన వారై కొండగాండ్రును, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డవాటిని కల్పించేవారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయులనై ఇటు కార్యములను అభ్యసించుతున్నారు అని దేవుడు బైబిల్ ఉన్నటువంటి లేఖనాలు మనకు తెలియజేసి రాయించాడు. కాబట్టి అట్టి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి మనము తప్పించుకోవాలనే ప్రభు దేవుడే ఈ లోకానికి రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అట్టి పాపం మనం సంక్రమించుకున్నాం కాబట్టి మనకు మరణం వచ్చింది. ఆ మరణం వచ్చినటువంటి స్థితి నుంచి మనల్ని జీవములోనికి దాటించాలి అంటే, ఆ మరణం నుంచి మనం నిత్యం జీవింపజేయాలి అంటే మనము సత్య మార్గంలో ప్రయాణం చేయాలి. సత్య మార్గంలో ప్రయాణం చేసినా మనము పవిత్రపరచుకోలేం.
పవిత్రపరచు. ఎందుకంటే పాపం అనేది మనలోనికి వచ్చింది కాబట్టి ఈ శరీరము ఖచ్చితంగా కుళ్ళిపోవాల్సిందే, మృతం కావాల్సిందే, మరణించవలసిందే. మరి అట్టి భయంకరమైనటువంటి స్థితిలో నుంచి మనల్ని రక్షించే నాథుడు ఎవరు లోకంలో? ఆ మాటలు సత్య మార్గంలో నడిపించి జీవాన్ని ఇచ్చేటువంటి మరి జీవాధిపతి అయినటువంటి వారు ఎవరు ఈ లోకంలో? మానవులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నటువంటి స్థితి మనకు బైబిల్ గ్రంథంలో లేఖనాల ద్వారా మనకు తెలియజేస్తున్నది. కానీ మరి దేవుడు మరి ఆ మాటలు మనకు జీవాన్ని ఇస్తాడు కాబట్టి ఆ జీవం ఇచ్చే దేవుడు ఎవరని లోకం ఎదురు చూస్తున్నది కాబట్టి ఆ దేవుడు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి 2020 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప మోక్షానికి లేకపోతే నిత్య జీవానికి మరణం లేనటువంటి జీవితాన్ని పొందుకోలేరని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఒకసారి మనం ఆలోచించాలి, ఈ లోకంలో ప్రయాణం చేసేటప్పుడు నిజముగా నేను అబద్ధ మార్గంలో నడుస్తున్నందుకే కదా నాకు బాధలు వస్తున్నాయి, వేదనలు వస్తున్నాయి, దుఃఖములు వస్తున్నాయి, అవమానాలు వస్తున్నాయి, హింసలు వస్తున్నాయి, మరణిస్తున్నాను కదా అని తెలుసుకోవాలి మనుషులు. అలా తెలుసుకోకపోతే నిన్ను నీవే మోసపుచ్చుకున్న వారుగా అయిపోతావు. అందుకనే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథం లేఖనాలు మనం చదవాలి. దేవుడు ఇచ్చినటువంటి ఆ మనసు అనేటువంటి గ్రంథాన్ని మనం చదివితే మన జీవితం ఏందో అర్థం అవుతుందని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఒకసారి ఆలోచించాలి మన జీవితంలో ఆ ప్రయాణంలో లేకపోతే ఆ దారిలో మనకు మరణం ఉంది కాబట్టి మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క దారిని, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మార్గాన్ని మనం ఎంచుకోవాలని ఈ ఉదయకాలంలో మరి దేవుని మాటలుగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఒకసారి ఆలోచించండి. అందుకనే మనిషి ప్రతి వారు మరణించవలసిందే, వచ్చేవారు కూడా మన గర్భం నుంచి వచ్చేటువంటి ప్రతి వారు కూడా మరణించాల్సిందే. ఎందుకంటే పాప స్వభావాన్ని జయించలేరు కాబట్టి. అందుకనే బైబిల్ గ్రంథం లేఖనాలు మనకి ఏం తెలుస్తుందంటే నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని చెప్తున్నాడు దేవుడు. అంతే లోకంలో ఉన్నటువంటి మానవులందరూ పాపం చేసి మరణిస్తున్నారు కాబట్టి అతి భయంకరమైనటువంటి స్థితిలో నుంచి ఎవరు రక్షిస్తారు? అందుకనే సమాధులైనటువంటి ఎముకలను ఒకసారి ఆలోచిస్తే దేవుడు చెప్తున్నాడు, ఆ ఎముకలను తీసుకుని రండి, నేను జీవాన్ని ఇస్తానని చెప్తున్నాడు. ఆ దేవుడు రాబోయేటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి మరి కాలంలో దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి రాబోతున్నాడు. ఆయన వచ్చేటప్పుడు సమాధులైనటువంటి వారందరూ తిరిగి లేపబడతారని చెప్తున్నాడు. అందుకనే అలాంటి జీవాధిపతి అయినటువంటి దేవుని మనము విశ్వసిస్తే, అలాంటి జీవాధిపతి అయినటువంటి దేవుని మనము మార్గంగా ఎంచుకుంటే మనము నిత్యము జీవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి మార్గంలో ఉన్నటువంటి మనము తప్పిపోకుండా పరలోక రాజ్యానికి మనకు మార్గంగా ఉంటుంది. నిత్యము జీవంతో ఉండేటువంటి ఆ పరలోకానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి అలాగ మనం వెళ్ళిపోవాలి దేవుడున్న లోకానికి. ఈ లోకం మనకు శాశ్వతం కాదు. ఎందుకంటే లోకంలో ఈ లోకము పవిత్రమైనటువంటి లోకము దేవుడు మనకి ఇచ్చినప్పుడు పోగొట్టుకున్నాం, పాపం చేసి మరణాన్ని తెచ్చుకున్నాం. కాబట్టి ఈ లోకమంతా ఒక రోజు ముగిసిపోతుంది. ఈ లోకమంతా ఒక రోజు మరలా మొత్తం నాశనం అయిపోతుంది. మరలా నూతనమైనటువంటి ఒక ఆకాశం, నూతనమైనటువంటి ఒక భూమిని చేస్తానంటున్నాడు దేవుడు. ఆ మార్గాన్ని మనం ఎంచుకోవాలి. ఆ మాటలు యందు మనం నమ్మకం ఉంచుకోవాలి. కాబట్టి ఒకసారి మన జీవితాన్ని మనం మార్చుకోవాలి. మనం ఏదో ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, మనం ఎక్కడో వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. మనం ఉన్న చోటనే యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపాలను మీ రక్తంలో కడిగి పవిత్రపరచమని ఒక్క మాట అడగమని చెప్తున్నాడు. నువ్వు మనసు మార్చుకొని పశ్చాత్తాపడమని చెప్తున్నాడు. దేవుడు అదే కోరుకునేది నీ నుంచి, దేనిని ఆశించడం లేదు లోకంలో. కాబట్టి ఒకసారి ఆలోచించి మన జీవితాన్ని మనము మనసు మార్చుకొని మరి యేసు ప్రభు చెంతకు వస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కోసం మన పాప భారం అంతటిని ఆయన కల్వరి శిలువలో మోసుకొని మనకు బదులుగా రావాల్సినటువంటి శిక్ష యావత్ ఆయన పొందాడు. కాబట్టి ఆయన ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించి పాపం లేనివాడుగా, పాపం ఎరగని వాడుగా, పాపం చేయని వాడుగా బ్రతికాడు. కాబట్టి ఆయన పాప శరీర ఆకారము పవిత్రంగా మార్చబడింది. అందుకనే పవిత్రమైనటువంటి రక్తము ప్రతి పాపము నుండి మనల్ని కడిగి పవిత్రపరచునని చెప్తున్నాడు దేవుడు. కాబట్టి ఒకసారి ఆలోచించండి, యేసు ప్రభువా, మీ రక్తంలో నా పాపాలన్నింటిని కడిగి పవిత్రపరచమని మిమ్మల్ని ఒక మాట అడగమని చెప్తున్నాడు. అంతే నీ నుంచి కోరుకునేది, అంతే నీ నుంచి ఆశించేది. నీ హృదయంలో కానీ చోటిస్తే చాలు, నువ్వు పవిత్రపరచబడతావు, నువ్వు నిర్దోషిగా అవుతావు. నువ్వు పవిత్రపరచబడి పరలోక రాజ్యాన్ని, శాశ్వతమైనటువంటి ఉన్నతమైనటువంటి లోకాన్ని, మరణం లేనటువంటి జీవితాన్ని, అనంత కలకాలం ఆయనతో సంతోషించేటువంటి భాగ్యాన్ని పొందుకుంటావని దేవుడు తెలియజేస్తున్నాడు. అందుకనే అలాంటి రుచిని, అలాంటి జీవితాన్ని లోకంలో మానవులందరూ సంపాదించుకోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఒకసారి ఆలోచించి మరి పాప మార్గంలో నువ్వు ప్రయాణం చేస్తే నిత్య నాశనానికి వెళ్ళిపోతావు. ఇంకా నీకు జీవితం అంటూ ఉండదు. పండ్లు కొరుకుట, ఏడ్చుట, భయంకరమైనటువంటి బాధలోనే నీ జీవితం ఉంటుంది. కలకాలం అనంతకాలం అలానే ఉండిపోతావు. కాబట్టి ఒకసారి ఆలోచించు నీ జీవితంలో. ఒకవేళ ఈ చిన్న జీవితం నాకు చాలా అనుకుంటున్నావేమో, ఈ చిన్న జీవితంలో నేను సుఖంగా ఉంటాను అనుకుంటున్నావేమో, కానీ మరణించిన తర్వాత నీ సుఖం ఉండదు, భయంకరమైనటువంటి శిక్ష ఉంటుంది. ఎందుకంటే ఈ లోకాన్ని కలగజేసినటువంటి దేవుడు ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మానవునికి ఆహారం అనుగ్రహిస్తున్నాడు, గాలి ఇస్తున్నాడు, నీరు ఇస్తున్నాడు, సూర్యుడి నుంచి వచ్చే వేడిస్తున్నాడు, భూమి నుంచి వచ్చే సారం ఇస్తున్నాడు. కాబట్టి ఆయనకు కోపం ఉంటది. నువ్వు పవిత్రుడిగా బతకకపోతే, ఆయనకి ఇష్టమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించకపోతే ఆయన కోపం ఉంటది. కాబట్టి ఆ కోపమే నిన్ను శాశ్వతంగా ఆయన ప్రేమకు దూరం చేస్తుంది అనేది నువ్వు మర్చిపోతున్నావేమో. కాబట్టి ఒకసారి నువ్వే ఆలోచించి సత్య మార్గాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తును స్వీకరించి నువ్వు వెంబడిస్తే నువ్వు నిత్యం ఈ లోకంలో నీకు కొంతకాలం కష్టాలు రావచ్చు, బాధలు రావచ్చు, అవమానాలు రావచ్చు, హింసలు రావచ్చు. కానీ 60-70 సంవత్సరాలే అది. కానీ అనంతకాలం కలకాలం దేవుని సన్నిధిలో నువ్వు నిత్యం సంతోషించేటువంటి భాగ్యం పొందుకుంటావు. మరి ఈ లోకంలో ఉన్నటువంటి మానవులందరూ మరి దేవుని యొక్క చెంతకు రావాలని ఉదయకాలంలోని ప్రేమతో ప్రభు యేసుక్రీస్తు వారు చూపించినటువంటి ఆ కల్వరి శిలువలో చూపించినటువంటి ఆ ప్రేమను మీకు ప్రకటిస్తున్నాం. ఆ ప్రేమలోటువంటి త్యాగాన్ని మీకు ప్రకటిస్తున్నాం. కాబట్టి ఒకసారి మీ జీవితంలో మీరు నిర్ణయం చేసుకోండి. ప్రభు యేసు క్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచు వారికి ఏ శిక్ష విధి లేదంటున్నాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచితే నీవును నీ ఇంటి వారును పాపక్షమాపణ, రక్షణ భాగ్యం, మోక్షాన్ని పొందుకుంటారు. కాబట్టి అట్టి ధన్యత లోకంలో ఉన్నటువంటి మానవులు పొందుకోవాలని దేవుడు ఈ లోకానికి వచ్చి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునని మరి యోహాను రాసినటువంటి సువార్తలో 6వ అధ్యాయం 14 వచనంలో మనకు తెలియజేస్తున్నాడు. ఆ గొప్ప భాగ్యాన్ని మనం అందరం పొందుకొని యేసుక్రీస్తు వారి యొక్క బాటలో ప్రయాణం చేసి మరణించిన తర్వాత పరలోక రాజ్యాన్ని మనం సొంతరించుకునేటువంటి గొప్ప భాగ్యం మనకు ఉంటుంది. కాబట్టి అలాంటి గొప్ప గొప్ప భాగ్యం మనం అందరం పొందుకొని మనం చనిపోయిన తిరిగి లేపేటువంటి ఆ జీవాధిపతి చెంతకు మనం వెళ్తామని ఈ మాటల ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.